ముగ్గురిని. ఎంతమందిని? మత్తయి సువార్త 2వ అధ్యాయం మొదటి నుంచి చూస్తే అక్కడ ముగ్గురిని మనం చూస్తూ ఉన్నాం. ఆ ముగ్గురు ఎవరయ్యా అంటే, ఒకరు హేరోదు, రెండు జ్ఞానులు, మూడు హేరోదు ఆస్థానంలో పనిచేస్తున్నటువంటి ధర్మశాస్త్రోపదేశకులు. ఈ ముగ్గురు అక్కడ మనం చూస్తున్నాం ఈ ముగ్గురిని. కానీ ఈ యొక్క ముగ్గురి యొక్క ఆలోచన విధానం ఎలా ఉండిద్దయ్యా అంటే, ముగ్గురి మూడు రకాల ఆలోచన విధానాలు. జ్ఞానుల యొక్క ఆలోచన విధానం వేరు, హేరోదు యొక్క ఆలోచన విధానం వేరు. ఏమండి, హేరోదు ఆస్థానంలో, రాజుగారి ఆస్థానంలో పనిచేసే ధర్మశాస్త్రోపదేశకుల యొక్క ఆలోచన విధానం వేరు. కాబట్టి మనము కూడా ఈ లోకంలో ఎంతోమంది మనుషులు, ఒక కుటుంబంలోనే తండ్రి కొడుకులు, తండ్రి కుమార్తె, ఏమండి, తల్లిదండ్రులు బిడ్డలు, వారి యొక్క ఆలోచన విధానం ఒకలా ఉంటుందా? ఉండదు. ఉండిద్దా? ఉండదు. ఉంటే ఎంత ఎన్ని తిప్పలు దేనికి? తండ్రి ఒక మాట, కొడుకు ఒక మాట, కూతురు ఒక మాట, తల్లి ఒక మాట. ఏమండి, ఉండదు. నలుగురు నాలుగు రకాల ఆలోచనలు. కానీ ఏ ఆలోచన దేవుని చిత్తానుసారమైనది అది మనం గ్రహించాలి. ఏ వ్యక్తి దేవునికి ఇష్టడవుతారయ్యా అంటే, దేవుని యొక్క ఉద్దేశాలు ఎవరైతే కలిగి ఉంటారో, దేవుని యొక్క ఆలోచనలు ఎవరైతే కలిగి ఉంటారో, దైవ చిత్తానుసారముగా నడుచుకోవాలని ఆశ ఎవరైతే కలిగి ఉంటారో వారి యొక్క ఆలోచన విధానము శ్రేష్టమైనది. ఇది గుర్తుపెట్టుకోవాలి. జ్ఞానుల యొక్క గురి ఏంటయ్యా అంటే ఒకటే, వారికి దారి చూపే నక్షత్రమే వారి గురి. ఏ గురి వాళ్ళది? అది దారి చూపే నక్షత్రమే వారి గురి. హేరోదు గురి ఏంటి అంటే ఒకటే, రాజ్యాధికారం. ఏంటి అది? దేవునితో పని లేదు ఇతనికి, మంచి చెడుల వివక్షణ అసలు లేదు. ఇతనికి ఉందల్లా ఏంటంటే తన పదవిని కాపాడుకోవడం, దానికోసం ఎంతకైనా తెగిస్తాడు. ఇతనిది ఒక లక్షణం. రాజుగారి హేరోదు ఆస్థానంలో పనిచేస్తున్న ధర్మశాస్త్రోపదేశకులు వీళ్ళ యొక్క ఆలోచన ఏంటయ్యా అంటే, ఎవడు ఎట్టపోతే మాకెందుకు రాజా, ఇదిగో నీ కింద ఉన్నాం, నీకు ఇది చెప్తున్నాము, నిజమే ఆయన మెస్సీ ఉండొచ్చు, మేము ఆయన చేరలేము నిన్ను కాదని, మేము నిన్ను కాదని ఆయన చేరితేనే నువ్వు మమ్మల్ని బతకనీయవు. సరే ఆయన మెస్సయ్యో, ఆయన రాజు, రేపు పరలోకం ఉందో లేదో, అయ్యా మా దేనికి ఈ ధర్మశాస్త్రం దాని ప్రకారంగా చెప్తున్నాం, మెస్సే పలానా చోట పుడతాడు అని వాళ్ళు వాళ్ళ కుటుంబాలకి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతారు. వీళ్ళకు కూడా జ్ఞానవంతులనే కానీ దేవుని మీద ఆశ లేదు. పరలోకం చేరాలని ఆశ లేదు. మెస్సయ్య వస్తాడని ఎదురు చూపేళ్ళకి లేదు. వస్తే ఆయన చూడాలని ఎదురు చూపేళ్ళకి లేదు. పేరుకు మళ్ళీ జ్ఞానులు, పేరుకు మళ్ళీ ఎవరు? ధర్మశాస్త్రోపదేశకులు, క్షమించండి, పేరుకు మళ్ళీ ధర్మశాస్త్రోపదేశకులు. ధర్మశాస్త్రాన్ని అవపోషణ పెట్టిన జ్ఞానులు అనుకుంటారు వాళ్ళు. కానీ ధర్మశాస్త్రము లేక దేవుని చిత్తాన్ని గుర్తెరిగి ప్రభువారిని చూడటానికి వచ్చిన వారిని దేవుడు ఏమన్నాడు అంటే జ్ఞానులు అన్నాడు. ఏమన్నాడు? దేవుని బిడ్డవు కావాలి అంటే దేవుని కొరకు నువ్వు ఏదో యుద్ధాలు చేయమని ఆయన చోట్ల ప్రభువారు యోహాను సువార్త మొదటి అధ్యాయం అన్నాడు, తన్ను ఎందరు అంగీకరించారో వారందరికీ దేవుని కుమారులు అనబడినట్లు ఆయన వానికి అధికారమును అనుగ్రహించాడు. యేసు నా కొరకు జన్మించాడు, ఈ మెస్సయ్య నా కొరకు వచ్చాడు, నేను ఆయన చూడడానికి ప్రయాణం చేయాలి, నా గురి అంతా అదిగో నాకు ఆయనను చేరుకోవటానికి దారి పెడుతున్నట్టు ఆ నక్షత్రమే, కాబట్టి నేను ఆయన చేరుకోవాలంటే ఈ నక్షత్రాన్ని నేను వెంబడించాలి అని ప్రియమైన బిడ్డలారా, మనుషుల వైపు, ఎవరి వైపు, కుటుంబం వైపు, వాళ్ళ వైపు, చివరి ఎవరి వైపు చూడటల్లా వాళ్ళ గురంతా నక్షత్రమే. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనము నిజముగా జ్ఞానులమైతే మనకు ఉండవలసిన లక్షణాలేంటి? హేరోదుకి ప్రియమైన బిడ్డలారా, ఈ లోక సంబంధమైన అధికార విషయములో దాహం కలిగిన వాడు కాబట్టి దేవుడు అక్కర్లేదు, దేవుడు అక్కర్లేదు, ఈ అధికారం ఉంటే చాలనుకొని ప్రియమైన చిన్న బిడ్డలని కూడా చూడకుండా చంపించేశాడు. యేసు ప్రభువారిని చంపాలనేసి యేసు ప్రభువారిని కనుగొనలేక ఏం చేశాడు? ఆ పట్టణంలో చిన్న బిడ్డలందరినీ చంపేశాడు. చూడు, తన సింహాసనం కాపాడుకోవటం శాశ్వతమైంది. ఆ సింహాసనం ఏమండి ఇప్పుడు ఉందా? హేరోదు సింహాసనం ఉందా? ఓ భక్తుడు ఏమండి, ఏరి రాజులు చక్రవర్తులు, ఏరి నియంతులు అని ఒక భక్తుడు పాడు. సరే, ఏది ఏమైనప్పుడు ఇది బిడ్డారా, అంత గొప్ప సొలొమోనుతోనే దేవుడు చెప్పాడు, నీకు ముందు కానీ నీకు వెనక కానీ నీ వంటి రాజు ఒకడు ఉండడు అన్నాడు. ఆయనే లేదు సొలొమోను, ఉన్నారా మరి? కానీ హేరోదు బతికున్న దినాలలో తనకది రైట్ అనిపించింది, నా సింహాసనాన్ని నేను కాపాడుకోవాలనిపించింది. యేసు ప్రభు వారిని దేవుడు అంగీకరించలేదు, ప్రభువుగా అంగీకరించలేదు. అంగీకరించకపోగా ఆయన చంపాలని ప్రయత్నం చేశాడు. ప్రతిగా అనేక పసిబిడ్డలను చంపించాడు హేరోదు. క్రూరత్వం అది.
హేరోదు ఆస్థానంలో పనిచేస్తున్నటువంటి ప్రజలు బిడ్డలారా, ఆ ధర్మశాస్త్రోపదేశకులు ఉన్నారు. వాళ్ళకి తెలుసు మెస్సయ్య అని, కానీ వాళ్ళు చేరలేరు. ఎందుకంటే వారు తమ కుటుంబాలను పోషించుకోవాలి, ఎందుకంటే వారు ఈ లోకంలో క్షేమంగా బ్రతకాలి. కాబట్టి రాజుగారికి విరుద్ధంగా మెస్సయ్యని కలవడానికి వెళ్ళాడని తెలిసిందో రాజుగారు ఏం చేస్తాడు? చంపేస్తాడు. నా దగ్గర పని చేస్తాను. కాబట్టి వాళ్ళు ముందుకు రావాలి. కానీ ముందుకు వచ్చింది ఒకళ్ళే. ఎవరయ్యా అంటే మెస్సయ్య కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో దాహంతో, మమ్మల్ని రక్షించేట అక్కడక్కడ వస్తాడు, జన్మిస్తాడు అని ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి మాత్రమే దేవుడు ఉత్తరాన్ని పంపించినట్టుగా నక్షత్రాన్ని పంపించాడు. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఉండాలే. కానీ నక్షత్రాన్ని పంపించిన రీతిగా దేవుడు మనకి ఏదైనా తెలియజేయగలడు. నీ ఆరోగ్య విషయం తెలియజేయగలడు, నీ ఆశీర్వాద విషయం తెలియజేయగలడు, నీ ఆయుష్ విషయం తెలియజేయగలడు, నీ పిల్లల విషయం ఏదైనా నీకు తెలియచేయగలడు. ఇది గుర్తుపెట్టుకోండి. కాకపోతే మనం జ్ఞానం కలిగి ఉండాలి. ఏం జ్ఞానం అయ్యా అంటే, జ్ఞానులు కలిగి ఉన్నటువంటి మూడు విషయాలు నేను మీకు తెలియజేస్తున్నాను. తర్వాత నేను మనం వాక్యం చదువుకున్నాం స్పష్టంగా. జ్ఞానులు కలిగి ఉన్న మూడు విషయాలు ఏంటయ్యా అంటే, ఒకటి ఎదురు చూపు. ఏంటి? ఎదురు చూపు, నిరీక్షణ. నిరీక్షణ. వాళ్ళు ఏ స్థితిలో ఉండని, ఎంత దీనత్వంలోనైనా ఉండని, ఎంత దారిద్ర్యంలో ఉండని, ఎంత ఉన్నత స్థితిలోనైనా ఉండని, వాళ్ళు ఎలాగైనా ఉండని, అనారోగ్యంతో ఉండని, ఆరోగ్యంతోనే ఉండని, సంతోషంగా ఉండని, దుఃఖంగా ఉండని, కానీ వాళ్ళు మాత్రం ఒక పని చేస్తున్నారు. ఏంటంటే మెస్సయ్య కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరి కొరకు? అది మనం చేయాలి. మనం కూడా జ్ఞానులంగా ఈ కాలంలో ఈ లోకంలో బ్రతకాలి అంటే, రేపు మనము యేసుక్రీస్తు ప్రభువాని కలుసుకోవాలి అంటే, యేసుక్రీస్తు ప్రభు వీళ్ళు కనుక నక్షత్రాన్ని వెంబడించి యేసుక్రీస్తు ప్రభు ఉన్న చోట ఆ ఇంట్లోనికి వెళ్ళగలిగారు అంటే, వీళ్ళు ప్రియమైన బిడ్డలారా మొదట చేసిన పని ఏంటంటే ఎదురు చూస్తూ ఉన్నారు రక్షకుని కొరకు. చెప్పాను కదా, వీళ్ళు దారిద్ర్యంలో అయినా ఉండనివ్వండి, లేదా సంపన్న స్థితిలో అయినా ఉండనివ్వండి, వీళ్ళు దుఃఖంలో ఉండనివ్వండి, వీళ్ళు సంతోషంగా ఉండనివ్వండి, వీళ్ళు కొరతలతో ఉండనివ్వండి, లేదా వీళ్ళు సమృద్ధిగా ఉండనివ్వండి, వీరు ఎలా ఉన్నా వీరి యొక్క జీవన విధానం ఎలా ఉంది అయ్యా అంటే ఎదురు చూపులో ఉన్నారు వీళ్ళు. ఏ చూపులో? అది వాళ్ళకున్న బంగారము, ఆస్తి, అంతస్తు, బంధు బలగము వారికి ఏది సంతోషాన్ని ఇవ్వలేకపోయాయి. కానీ వారికి అత్యానంద భరితులు ఎప్పుడయ్యారయ్యా అంటే యేసు క్రీస్తును ఆ ఇంట చూచినప్పుడు వారు ఏమయ్యారు?
हाँ।
అత్యానంద భరితులయ్యారంట. ఎలా?
अच्छा।
అది ఆ అత్యానందము కొరకు వాళ్ళు ప్రియమైన బిడ్డలారా ఎదురు చూశారు.
మనము కూడా రేపు రాకడలో యేసు క్రీస్తు ప్రభువాన్ని కలుసుకుని అత్యానంద భరితులం కావాలి అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? ఎదురు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఎదురు చూపు చూడాలి. రెండవది, జ్ఞానులు ప్రియమైన బిడ్డలారా కనిపెట్టారండి. ఏం చేశారు? కనిపెట్టారు. ఏం కనిపెట్టారు? నక్షత్రాన్ని. ఏం కనిపెట్టారు? అది అబ్బాయి నక్షత్రం చూడండి, ఆ నక్షత్రాలన్నింటిలో ఈ నక్షత్రం ఎంతగా ఉంది అని వాళ్ళు నక్షత్ర సూచకులు అంటవాడు, అంటే పరిశోధకులు. అప్పుడు ఏ నక్షత్రం ఉదయించడం వల్ల ఎలాంటి వ్యక్తి పుట్టాడు భూమి మీద అని తెలుసుకోగలిగినటువంటి జ్ఞానులు అంటవాడు. ఆకాశం నక్షత్రాన్ని బట్టి ఎవరో ఒక వ్యక్తి పుట్టారు, ఒక గొప్ప వ్యక్తి. ఆకాశం నక్షత్రం రాళ్ళను బట్టి ఒక వింత జరిగింది. ఇలా నక్షత్రాల సూచనలను బట్టి వాళ్ళు జరిగే పనులు చెప్తారంట. అలాగనే వీళ్ళు ఏం కనిపెట్టారంటే మెస్సయ్య పుట్టాడని తెలియజేసే ఒక నక్షత్రాన్ని వీళ్ళు ఏం చేశారు? ఆకాశం కనుగొన్నారు. ఆ నక్షత్రం చూసినప్పుడు వీళ్ళకి అర్థమైంది, మనం ఎదురు చూస్తున్న మెస్సయ్య జన్మించాడు, అందుకు ప్రధాన నక్షత్రం ఇదే అని వాళ్ళు అనుసరించారు. గొల్లలకేమో దేవదూత చెప్పాడు, కానీ వీళ్ళకి ఎవరు చెప్పారు? నక్షత్రం ద్వారా వాళ్ళు తెలుసుకున్నారు. నక్షత్రము ద్వారా తెలుసుకున్నారు. నక్షత్రము చూపే మార్గాన్ని బట్టి జ్ఞానులు ఏం చేశారు? ప్రయాణం సాగించేశారు. దానియేలు గ్రంథంలో మాట ఉందండి, తర్వాత చదువుకున్నాం. ఎవరైతే నీతి మార్గాన్ని అనేకులు నడిపిస్తారో వారు నక్షత్రముల వలె ఆకాశం జ్యోతుల వలె ప్రకాశిస్తారంట. నక్షత్రాలు అంటే ఎవరో కాదు ప్రియమైన బిడ్డలారా, వాక్యం ప్రకటిస్తున్నటువంటి సేవకులు. అజ్ఞానములో అంధత్వంలో దేవుని దగ్గర రాకుండా చెడిపోతున్న వ్యక్తికి నువ్వు వాక్యం చెప్పినా నువ్వు కూడా ఏమవుతావు? అయ్యా ఏమవుతారు? నక్షత్రాలు. సపోజ్ నీ ఇంటి పక్కన, రే ఎందుకురా గొడవ ఆడుకుంటారా బాయ్, తాగు వస్తావు, అమ్మాయిని కొడతావు, అమ్మాయి పనికి వెళ్ళే అమ్మాయి, నువ్వు కొట్టావని రేపు పని మానుకునిద్ది, నువ్వు ఇంట్లో ఇచ్చేది ఏమి లేదు, అమ్మాయినా పనికి పంపయ్యు, పిల్లలు అల్లాడిపోతున్నారు, ఏందిరా నువ్వు చేసే పని, నా మాట వినరు, ఇదిగో నీలాంటి కుర్రోడు ఇదిగో మందిరం ఎంత చక్కగా వస్తున్నాడు చూడు, పనికి వెళ్తాడు, పావులు తెచ్చుకుంటాడు, భార్య బిడ్డలను పోషించుకుంటాడు, చక్కగా మందిరానికి చూడు దర్జాగా ఉంటున్నాడు, నువ్వేంది రేటం మందు తగి ఇదే అవుతున్నావు, అబ్బాయి ఇది కరెక్ట్ కాదురా నాయన, నా మాట విను, రా రేపు నేను చర్చికి వెళ్తారా, నాతో పాటు రా దా.
అమ్మ పో, అమ్మ పో, ఇంట్లో వెళ్ళి ఆ పని చూసుకోపో, నేను చెబుతాను. మనోళ్ళు అయితే స్వతంత్రంగా మనం ఎట్టా చెప్పుకున్నాం. వీలైతే ఆదివారం రే రారా చర్చి కదారా పేరు పెట్టి పిలిచో ఏదో ఏమండి నాలా పిలవరు అనుకోండి, రారా అని అంటారా? మనోడైతే అంటాం, చొరవ తీసుకొని వస్తాం. అప్పుడు నువ్వేమవుతావు? ఒక మందిరాన్ని తెచ్చేవాడి, నువ్వేమవుతావు? నువ్వు నక్షత్రమే. ఎవరు? నక్షత్రము అంటే అజ్ఞానంలో ఉన్న వారికి దారి చూపటం జ్ఞానులైన వారి పని. కనిపెడుతూ ఉన్నారు, నిరాశలో ఉన్నారు, ఆశ కలిగి ఉన్నారు. అటువంటి వారికి నక్షత్రం జీవం పోసింది, వారి ఆశను ఉజ్జీవింప చేసింది. వారు దేని కొరకు కనిపెడుతున్నారో దానికి వారికి మార్గం చూపింది. అలాగనే ప్రియమైన బిడ్డలారా, మన జీవితాల్లో మనకు ఎదురయ్యే వ్యక్తుల విషయం కావచ్చు, మన కుటుంబంలో బిడ్డల విషయం కావచ్చు, ఎవరైనా అజ్ఞానంగా ప్రవర్తిస్తున్నప్పుడు ఒక తండ్రివిగా, ఒక తల్లివిగా, ఒక సహోదరుడిగా, దేవుని ఎరిగిన బిడ్డవుగా నువ్వేం చేయాలంటే నువ్వు ఒక నక్షత్రానివి, దేవుని దగ్గర నడిపించే నక్షత్రానివి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేలా వారిని దైవ సన్నిధానానికి నడిపించే నక్షత్రాన్ని. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఈ జ్ఞానులు నక్షత్రమును చూచి కనిపెట్టారండి. కనిపెట్టి ఇక వెంబడించడం మొదలుపెట్టారు. ఏం చేస్తున్నారండి? వారి పని పాటులు అన్నీ మానుకున్నారు. ఇక వారికి రెండో పని ఏమి లేదు, ఒకే పని. ఏం పని అది? నక్షత్రాన్ని వెంబడించడం. ఎంత దూరమైనా కానివ్వండి, సిద్ధపాటు కలిగి ఉన్నారు. బాయ్, ఒకవేళ 10 రోజులు ప్రయాణం పట్టవచ్చు, నెల రోజులు ప్రయాణం పట్టవచ్చు, మనం ఎక్కడ ఆగినా సరే మన తినుబండారాల విషయం కానీ, ఏదైనా వస్త్రాల విషయంలో కానివ్వండి, ఏదైనా అవసరాల విషయంలో కానివ్వండి, కొరత లేకుండా ముందుగానే సిద్ధం చేసుకుందాం. ఎందుకంటే మన రక్షకుడు ఎక్కడ పుట్టాడో తెలియదు, కానీ ఇదిగో అందుకు కారణం నక్షత్రము మనకు కనబడింది కాబట్టి ఆ నక్షత్రాన్ని మనం వెంబడిస్తాం అని ముందుగానే ఏం కావాలో సిద్ధం చేసుకొని ఇక వాళ్ళు ఏం చేస్తున్నారండి? నక్షత్రాన్ని వెంబడిస్తున్నారు. అది వెంబడిస్తున్నారు. ఒకటి ఎదురు చూస్తున్నారు, కనిపెట్టి ఇప్పుడు రెండవది ఏం చేస్తున్నారు? వెంబడిస్తూ ఉన్నారు. మనం వెంబడించాలి, మనం వాక్యానుసారంగా మనం నడుచుకోవాలి. ప్రతి ఆదివారం ఏ వాక్యం వింటున్నామో, దేవుని మాటలు ఏ మాటలు వింటున్నామో, ప్రియదేవుని బిడ్డలారా, ఆ మాటలు మనం గ్రహించుకొని మన ప్రవర్తన సరిదిద్దుకుంటూ నడుచుకోవాలి. ప్రవర్తన సరిదిద్దునకుండా వాక్యం విని వదిలేస్తే మాత్రం నువ్వు నడవట్లేదని అర్థం. నువ్వు ఎప్పుడో నీ ప్రయాణాన్ని ఆపేసే నక్షత్రం వెళ్ళిపోయింది. జాగ్రత్త. అలాంటి ప్రయాణాలు కాదు. నక్షత్రం ఒక కొద్దిసేపే నక్షత్రము జ్ఞానులు కనబడనందున వారు ఏమయ్యారండి? వారి ప్రయాణం ఏమైంది? దారి తప్పింది. దారి తప్పింది. ఫలితంగా కొన్ని వందల పసి పిల్లల ప్రాణాలు పోయాయి. అది దేవుని ప్రవచనం కావచ్చు. ఆయన చెప్తున్నా, ఆ వధ జరగడానికి కారణం ఏంటంటే నక్షత్రం వారికి కొద్దిసేపు ఏమైంది? కనుమరుగయ్యారు. కాబట్టి వాక్యము లేకుండా మనము వేసే ప్రతి అడుగు ప్రమాదానికి దారితీసేది. జాగ్రత్త. వాక్యానికి విరుద్ధంగా నువ్వు చేసే ప్రతి పని నీ బిడ్డల యొక్క లేదా కుటుంబంలోనో లేదా అది నీ చేతుల కష్టార్జితం నష్టానికో దారితీసేది. జాగ్రత్త. మనం ఏం చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా, ఏం ఆలోచించినా, ఏ సహవాసం చేసినా, ఎక్కడ కూర్చున్నా అక్కడ దేవుని నామానికి మహిమ ఉందా లేదా అది చూసుకోవాలి. అందరితో నీకు అనవసరం. అర్థమైందండి? అందరితో అవసరం అండి? జ్ఞానులకి అందరితో అవసరం అయితే వాళ్ళే ఎందుకు వెంబడించేవాళ్ళు? వాళ్ళు కూడా వెంబడించేవాళ్ళు కాదు. అవునా కదా? అది అందరితో నీకు అక్కర్లేదు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కాబట్టి నీవు ప్రత్యేకంగా ఉండు. దుష్టులతో సహవాసం చేయమాక. అపహాసకులు ఉంటారు, ఎగతాళి చేసేవాళ్ళు ఉంటారు. నువ్వా పెద్ద భక్తిపరుడు, నీలాంటి వాళ్ళు ఎంతోమంది వందల మంది చర్చిలకు వెళ్తున్నారా బా, నువ్వేంది ఏంది నేనే పవిత్రాన్ని జీవిస్తున్నా, ఇక వాడు చూడు చర్చికి వెళ్తున్నాడు, వాడు మళ్ళీ వారానికి 2 సార్లు గొడవలు పడతా ఉంటాడు వాడు. ఆ పక్కన వాడు వెళ్తాడు, వాడు వారానికి ఒకసారి తాగుతాడు. అబ్బాయ్ నువ్వేంది నాయన, మరి వాళ్ళందరూ నువ్వేం పెద్ద పవిత్రుడు రా రా అన్నా సరే ఒకడితో నాకు అనవసరం రా బాబు. మనం ఏమనాలి? ఒకడితో నాకు వద్దయ్యా, నేను ఒకటే నా ప్రభువుని వెంబడించాలనుకుంటున్నాను. జ్ఞానుల యొక్క పని అది. ఒకరితో వాళ్ళకి అనవసరం అంతే. వాళ్ళు కనిపెడుతున్నారు, దేవుడు వాళ్ళకి బయలుపరుచుకున్నాడు, వాళ్ళు అది కనుగొన్నారు, వెంబడిస్తున్నారు. మా ఇంటైనా సుబ్బడు రాలేదే, మా ఇంటైనా వెంకట రాలేదే, మా ముందున్న దానియేలు గారు రాలేదు, వీళ్ళు ఎప్పుడు రాకుండా నేను అక్కడ మనకే ఎందుకు వచ్చిన బాధ, చర్చిలు గీచిన మనకు వదిలే, తింటున్నామా, టీవీ ముందు కూర్చున్నామా, తెల్లారిందా. అవసరమా ఈ బతుకు? ఏమండి బతుకు అవసరమా? మనం జ్ఞానుల వలె ఉండాలి. ఎలా ఉండాలండి? అది బ్రతికి ఎన్ని సంవత్సరాలు బ్రతికామనేది కాదండి, క్రీస్తు కొరకు నిలబడ్డామా లేదా. బతకటానికి అందరూ బతుకుతున్నారు, అందరూ బతుకుతున్నారు, ఎలాగైనా బతికేస్తారా లేదా? పుట్టాడు కనుక ఎలాగైనా తప్పదు, అడుక్కు తిని బతకాలో, మరి రోడ్ల మీద తిరిగి బతకాలో, లేదా కష్టపడి బతకాలో, లేదా ఎక్కువ సంపాదన గల ధనవంతుల్లో బ్రతకాలా, ఎలాగైనా బతికేస్తాడు, బతుకుదేముంది. క్రీస్తు కొరకు నీవు జ్ఞానము కలిగి బ్రతుకుతున్నావా లేదా అనేదే ముఖ్యం.
కాబట్టి ఈ జ్ఞానులైన వారు చేసిన పని ఏంటయ్యా అంటే ప్రియమైన బిడ్డలారా, అందరిలా కాదు, మాకంటూ ఒక దర్శనం ఉంది, మాకంటూ ఒక ఆలోచన విధానం ఉంది, మాకంటూ ఒక గురి ఉంది, మాకంటూ గమ్యం ఉంది. మా గమ్యం పరలోక రాజ్యం. మా గురి రాబో మెస్సయ్యను కలుసుకోవాలి, అదే మా గురి. ఆ ఆలోచన ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళే మా సహవాసగాళ్ళు. ఆలోచన లేనివాడితో మాకేం పని అయ్యా? సంపాదించుకొని కట్టుకొని తెచ్చుకొని మాకేంటి? దేవుడు మాకు ఇచ్చింది చాలు, సంతృప్తికరమైన జీవితం ఆయన ఇస్తాడు, నిరీక్షణ కలిగిన జీవితం. లేకపోతే ఆయన రాకడొస్తే మేము వెళ్ళిపోతాం. మహిమాయుక్తమైన ఆలోచన, జ్ఞానం యొక్క ఆలోచనలు అలా ఉంటాయండి. ఎదిరింటోని పక్కింటోని వెనకింటోని చూసుకుని వాతలు పెట్టుకోరు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా జాగ్రత్త అండి. జ్ఞానులు వెంబడేస్తారు. ఎవరిని వెంబడేస్తారయ్యా అంటే దేవునిని వెంబడించేవారిగా ఉంటారు. ఎవరిని?
దేవుని
దేవుని యొక్క వాక్యం. వాళ్ళు నక్షత్రాన్ని వెంబడిస్తున్నారు. మనం ఎవరిని వెంబడిస్తున్నాం? దేవుని యొక్క వాక్యాన్ని. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది.
వెలుగై
మనం తెలుసుకోవాల్సింది, వాక్యానుసారంగా మనం జీవించినంతకాలం మన దీపం ఆరిపోదు. ఇది గుర్తుపెట్టుకోండి. మన దీపం హఠాత్తుగా <laughs> జాగ్రత్త. దేవుని కాపుదల మన దీపానికి, మన ఆత్మను దీపానికి దేవుని కాపుదల ఉండిద్ది. చింతపడం దుఃఖపడం వాక్యానుసారంగా చక్కగా వెళ్తూ ఉంటే మన పని మనం చూసుకుంటాం, అంతా క్షేమంగానే వెళ్తురు. ఎప్పుడైతే వాక్యాన్ని తప్పించి ఎదుటిని దృష్టిలో పెట్టుకుంటామో, వాళ్ళని దృష్టిలో పెట్టుకుంటామో, వాళ్ళని సంపాదిస్తున్నారు, ఈడని సంపాదించాడు, బంగారు పేరు చేతికి బంగారు కడియం వేశాడు అని ఎప్పుడైతే ఈ దృష్టిలో పెట్టుకున్నారే అనుకోండి, దారి తప్పే ప్రమాదాలు ఉంటాయి. వద్దు, ఒకరితో మనకు మన గురి అంతా నక్షత్రం. ఏం గురి మనది?
అక్షరం
దేవుని యొక్క వాక్యం అంతే. మన హృదయం ఎలా ఉంది, మన దేవునికి ఇష్టంగా ఉన్నాం చాలు, దేవుడు ఇవ్వాలనుకుంటే ఇచ్చేస్తాడు అంతే, మన సహాయం చేస్తాడు. కాబట్టి ఒకటి వాళ్ళు కనిపెట్టారు, రెండు వాళ్ళు వెంబడించారు, మూడవది ప్రియమైన బిడ్డలారా అత్యానంద భరితులయ్యారు. వెంబడించి ఏం చేశారండి?
అప్సరం
యేసయ్య ఉన్న గృహానికి వెళ్ళారా లేదా?
ఉల్ల.
రేపు పరలోక రాజ్యంలో స్థానం సంపాదించాలంటే మనం ఏం చేయాలి? ఏమండి? మనం జాగ్రత్తగా నడుచుకోవాలి.
మన నడకలో ఎక్కడ భక్తిహీనులకు తావు ఇవ్వకూడదు. మన నడకలో ఎక్కడ ఒకళ్ళని మనం దృష్టిలో పెట్టుకొని తప్పటడుగు వేయకూడదు. మన దృష్టి అంతా వాక్యం మీదే ఉండాలి. మన దృష్టి అంతా ఉన్న దాంట్లో సంతృప్తి కలిగి జీవించాలి, సంతోషంగా ఉండాలి. అలా మనం దేవుని యొక్క మార్గం నడుచుకుంటూ పోతే తప్పనిసరిగా తప్పనిసరిగా ఆయన రాకడలో మనం లేవనెత్తబడతాం, పరలోక రాజ్యంలో స్థానం సంపాదించుకుంటాం. కాబట్టి ప్రజలు బిడ్డలారా జాగ్రత్త. చూడండి, వాక్యం చూసుకో.